అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రీరాముడి గురించి తక్కువ మందికి మాత్రమే తెలిసిన ఎనిమిది విషయాలు. జీవితం అశాంతం ధర్మ మార్గాన్ని అనుసరించిన శ్రీరాముడు గురించి అరుదైన ఎనిమిది విషయాల గురించి మీకు తెలుసా? త్యాగాన్ని, ధర్మాన్ని, న్యాయాన్ని ఆచరించే శ్రీరాముడు ఓ ఓడిపోయిన సందర్భం విన్నారా? శ్రీరాముడు ఆచరించిన జీవన మార్గం, ఆయన పోషించిన బాధ్యతలు, ఆయన జీవితంలో ఉన్న ముఖ్యమైన అంశాల గురించి చాలామందికి తెలుసు. కానీ శ్రీరాముడు చరిత్ర, ఆయన త్యాగాలు, ఆరాధన, ఆయన ఘటనల గురించి మాత్రమే కాకుండా ఆయన జీవితంలో చాలా అరుదైన ఈ ఎనిమిది అంశాల గురించి మీరెప్పుడైనా విన్నారా? ఒక్కసారి ఈ వీడియో చూసి తెలుసుకోండి. ధర్మం శ్రీరాముడు ఆదర్శం. శ్రీరాముడు ధర్మ ప్రతిపాదనలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి. ఆయన జీవితం మనకు ధర్మానికి అంకితమయ్యే మార్గాన్ని చూపుతుంది. సనాతన ధర్మాన్ని అనుసరించే వారు శ్రీరాముడికి ఆదర్శంగా తీసుకుని జీవిస్తారు. ఆయన విశ్వాసాల, న్యాయ నిర్ణయాల ఆధారంగా సమాజంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ధర్మం పాటించే మార్గాన్ని నిర్దేశించాయి. శరీర బంధాలకు స్వస్తి. శ్రీరాముడు అయోధ్య సమీపంలోని సరయూ నదిలో జల సమాధి తీసుకోవడం ద్వారా శరీర బంధాల నుండి విముక్తి పొందాడు. ఇది అతని అత్యున్నత త్యాగం. భౌతికంగా ఈ ప్రపంచాన్ని విడిచి ఆధ్యాత్మిక గమ్యం వైపు వెళ్ళాలని తెలియజేస్తుంది. ఆరాధన విస్తృతమైన భావం. శ్రీరాముని ఆరాధన కేవలం భారతదేశంలోనే కాదు, అనేక ఆసియా దేశాల్లో కూడా జరుగుతుంది. రామాయణం అనేది అక్కడ సాంస్కృతిక కళగా, మౌలిక ధార్మిక ఆదర్శంగా ప్రదర్శించబడుతుంది. ఈ దేశాలలో శ్రీరాముని ప్రతిష్ట అత్యు అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడి చేతిలో ఓటమి. పురాణాల ప్రకారం హనుమంతుడు శ్రీరాముని చేతిలో ఓడిపోవడం వాస్తవానికి ఒక జ్ఞాన పూర్ణ కథగా చెప్పవచ్చు. ఈ ఘటం ఏకధర్మ యుద్ధంలో రాముని పరాజయం గురించి చెబుతుంది. ఆ సమయంలో ధర్మం, మనోబలం, సమర్థత, కృషిని బట్టి విజయాలను పొందగలమని తెలియజేస్తుంది. కాశీ, యయాతి అనే రాజులను సంరక్షించే క్రమంలో శ్రీరామనామ జపం చేస్తూ పోరాడిన హనుమంతుడి చేతిలో శ్రీరాముడు ఓటమికి గురయ్యాడట.
ఐదు. అహిరావణుడు నిర్బంధంలో. అహిరావణుడి చేతిలో అప్రత్యక్షంగా శ్రీరాముడు, లక్ష్మణుడు అపహరణకు గురయ్యా గురవుతారు. ఆ సమయంలో హనుమంతుడు వారి రక్షణ కోసం వచ్చిన వారికి విమోచన కల్పించారు. ఈ సంఘటన భక్తులకు ధైర్యం అందించే సంఘటనగా పరిగణించవచ్చు. ఆరు. పదకొండు వేల సంవత్సరాలు రామరాజ్యం. శ్రీరామచంద్రుడు పదకొండు వేల సంవత్సరాల పాటు అయోధ్య రాజ్యాన్ని పాలించినట్లు పురాణాలలో ఉన్న విషయం. ఈ కాలంలో రామరాజ్యం ఎంతో ధర్మపూర్వకంగా సుఖంగా ఉండేదని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఏడు. సూర్యదేవుని అనువంశీకుడు. శ్రీరాముడు వంశం సూర్యవంశం నుండి పుట్టింది. సూర్య భగవానుడి ఆశీస్సులతో ఆయన ధర్మరాజ్యాన్ని నిర్వహించారని నమ్మకం. అంతేకాకుండా సూర్య భగవానుడు మూడు వందల తొంభై నాలుగో పేరు అయిన రఘువంశీ గురు మహర్షి వశిష్ఠిని వశిష్ఠను ఇచ్చాడట. ఎనిమిది. ఏడవ అవతారం. హిందూ పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు ఏడో అవతారంగా శ్రీరాముని భావిస్తారు. సంరక్షుడిగా భావించే శ్రీ మహావిష్ణువు మానవ రూపంలో ఉన్న దైవంగా శ్రీరాముని కొలుసుకుంటారు. ఈ అంశాలను పరిగణలో తీసుకుని తీసుకుంటే శ్రీరాముని జీవితం ప్రతి భక్తుడికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది. అనేక జీవిత పాఠాలు, ధర్మ విధానాలను మనకు నేర్పిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.